Hello friends, welcome back to my channel. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు తెల్లవారితో లేచానండి. లేచి ఇంకా అందరూ చేసినట్టే నేను కూడా పిల్లలకి లంచ్ ప్యాక్ చేయాలని కిచెన్లోకి వచ్చేసాను. ఫ్రెష్ అప్ అయ్యి వేడివేడిగా ఒక టీ తీసుకున్నాను, జీరా వాటర్ తాగాను. ఆ తర్వాత కిచెన్లో వాళ్ళ కోసం లెమన్ రైస్ చేశానండి. దానికి కాంబినేషన్గా బాయిల్డ్ ఎగ్ ఇద్దామని అనుకున్నాను. ప్లెయిన్ బాయిల్డ్ ఎగ్ అయితే వాళ్లకు లంచ్ టైంకి అంత సహించదనమాట, టేస్ట్ అంత అనిపించదు కదా. అందుకని పెప్పర్ గార్లిక్ వేసి దాన్ని ఫ్రై చేయబోతున్నానండి. ఎలా చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక త్రీ ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. పొడి మసాలా అందులోకి బాగా ఇంకాలని చెప్పి ఎగ్స్ పైన చిన్న ఘాట్లు పెట్టానండి. ఒక రోట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచి పెట్టుకున్నాను, చూసారు కదా. ఆ తర్వాత చిన్న ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేడి చేసుకున్నాను. దాంట్లో ఉద్దిపప్పు ఆవాలు, కొంచెం పసుపు, కొద్దిగా కారం వేసి ఆయిల్లో కలుపుతున్నానండి. ఇది మాడనే మాడకూడదు, అందుకని సిమ్లోనే ఇది కుక్ చేసుకోవాలండి. తర్వాత ఏమో బాయిల్డ్ ఎగ్స్ వేసాను. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోయిందండి. కరివేపాకు, తర్వాత నేను దంచుకున్న పొడి మసాలా ఉంది కదా, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, ఆ పొడి మసాలాని యాడ్ చేయాలండి. ఉప్పు సరిచూసుకోవాలి. ఉప్పు మనకు తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ pepper garlic boiled egg fry. ఇది పప్పులోకైనా బాగుంటుంది. ఇలా లెమన్ రైస్ లేదంటే ఎనీ ఫ్లేవర్డ్ రైస్ చేస్తాం కదా, పుదీనా రైస్, జీరా రైస్, వీటన్నిటిలోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. సో ఇలా వాళ్ళకి లంచ్ ప్యాక్ చేసి ఇచ్చేసి నేను రెడీ అయిపోయి డ్యూటీ చూసుకొని ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నేను అలా అలా షాపింగ్కి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళే దారిలో ఈరోజు ఒక ముఖ్యమైన పని చూసుకోవాలని అనిపించిందండి. అందుకే వన్ అవర్ బిఫోరే డ్యూటీ నుంచి బయలుదేరాను. అదేంటో మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది కదా. మా ఇంటికి కట్టడానికి మంచి దిష్టి బొమ్మను కొన్నానండి. భలే క్యూట్గా ఉంది. నాకు ఈ దిష్టి బొమ్మ చాలా బాగా నచ్చింది. గోల్డ్ కలర్లో ఉంది. అలాగే ఈ మధ్య మా ఇంటి పక్కన ఉన్న సూపర్ బజార్కి వెళ్ళి కొన్ని గ్రోసరీస్ తెచ్చుకున్నానండి.
ఇంట్లో బిస్కెట్స్, చాక్లెట్స్ లేదా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ అయిపోయాయన్నమాట. నాకు ఎప్పుడు బోర్ కొట్టినా కూడా నేను ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి విండో షాపింగ్ కూడా చేస్తాను. ఏమీ కొనను, ఏదన్నా ఒక చిన్న ఐటెం కొనుక్కుంటాను. కానీ నాకు అలా షాపింగ్కి వెళ్ళి కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఏమొచ్చాయో చూడాలని, మనకు ఉపయోగపడే ప్రోడక్ట్స్ ఏమున్నాయో అవి కొనుక్కోవాలని అనిపిస్తుందన్నమాట. ఒక్కోసారి బోర్ కొట్టినప్పుడు అలా విండో షాపింగ్కి వెళ్తాను, నచ్చినట్టు కొనుక్కుంటాను.
ఇష్టమైన డ్రెస్సెస్ కూడా కొనుక్కుంటాను. అలా నేను టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. హోమ్ యూటిలిటీస్ మెయిన్గా మనకు కిచెన్లో కొన్ని టూల్స్ చాలా ఉపయోగం అన్నమాట. అలాంటివి కూడా కొత్తవైతే ఇన్నోవేటివ్గా ఉన్నా, నా దగ్గర అలాంటివి లేకపోయినా కూడా పర్చేస్ చేస్తూ ఉంటానండి. అలాగే ఏ షాప్లో ఎలాంటివి నచ్చుతాయో కూడా నా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉంటాను ఆ న్యూస్ని. ఫలానా షాప్లో ఇది భలే ఉపయోగపడే వస్తువు ఉంది, మీకు నచ్చితే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, నా నేను కొనుక్కున్నాను, నాకు చాలా బాగా ఉపయోగపడుతూ ఉందని కూడా చెప్తూ ఉంటానన్నమాట. ఇంట్లో రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమంటారంటే, నీలిమా దగ్గర ఉన్న వస్తువులు ఇంకెవ్వరి దగ్గర ఉండవు, ఏదైనా కొత్త రకం షాప్లోకి వచ్చింది అంటే ఫస్ట్ నీలిమా వాళ్ళ ఇంట్లోనే మేము చూస్తాం, ఆ తర్వాతే మేము కూడా కొనుక్కుంటాము అని అంటూ ఉంటారు. సో నాకు బాగా ఇష్టం అన్నమాట షాపింగ్ అంటే. అలా అని ఎప్పుడు పడితే అప్పుడు జ్యువెలరీ షాపింగ్ కనో అట్లా వెళ్ళిపోను. జనరల్గా సూపర్ బజార్స్ అవ్వచ్చు, హోమ్ యూటిలిటీస్ ఎక్కడ ఉంటాయో అక్కడ, ఎగ్జిబిషన్స్ అంటే కూడా ఇష్టం. అక్కడక్కడ స్టాల్స్ పెడుతూ ఉంటారు, అట్లా వెళ్ళాలని కూడా టైం ఉన్నప్పుడు ఇష్టం అన్నమాట. తర్వాత వచ్చి ఇలా నాకు కావాల్సిన పదార్థాలంతా ఈ సూపర్ బజార్లో తీసుకున్నాను. అలాగే ఏమేమి ఉంటాయో కూడా మీకు చూపించాలని అలా షూట్ చేశాను అనమాట. చాలా ఉపయోగపడే వస్తువులు అయితే చాలా ఉన్నాయండి. నేనేమేం కొన్నానో వీడియోలో ఎండ్లో చూపిస్తాను చూడండి. తక్కువే కొన్నాను.
ఈ సూపర్ బజార్లో బేకరీ ఐటమ్స్, డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. ఏం కావాలో అన్నీ తీసుకొని బిల్ పే చేసేసి వచ్చేసానండి. అలానే అక్కడి నుంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏమైనా కొనుక్కుందామని చెప్పి కూడా పక్కనే ఫ్రూట్స్ అమ్ముతుంటే అక్కడికి వచ్చి ఆపేశాను. నాకు కావాల్సినవన్నీ తీసుకున్నానండి. ఇలా నేను నాకు బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు షాపింగ్ చేస్తుంటాను. ఎంతమందికి ఇలాంటి క్వాలిటీ ఉందో, ఇంట్రెస్ట్ ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఎప్పుడైనా సరే అండి, షాపింగ్ అంటే చెవి కోసుకుంటానన్నమాట.
చాలా ఇష్టం షాపింగ్ అంటే. అలా చూసుకుంటూ ఏమేమి షాప్స్ ఉన్నాయి, కొత్త కొత్త షాప్స్ తిరుపతిలో ఏమేమి పెట్టారని చెప్పి ఎక్స్కవేట్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు నేను కొన్న ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు డౌట్ రావచ్చు, నాలుగైదు ఉన్నట్టున్నాయి మళ్ళీ కొత్తది ఎందుకు కొన్నామని. ఇది నిజంగానే బాగుందండి. సైడ్లో ఇలా ఫోల్డ్ అవుతున్నాయి. సో మనము కట్ చేసిన పీసెస్ని ప్యాన్లో వేసేటప్పుడు చాలా వరకు కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా రెండింటిని ఇలా ఫోల్డ్ చేసి వేస్తే కరెక్ట్గా ప్యాన్లో పడుతుంది. నేను ఎప్పుడైనా యూస్ చేసేటప్పుడు షూట్ చేసి చూపిస్తా.